Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేరేడు ఆకుల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఈ ప్రయోజనాల ద్వారా చాలామంది తమ ఆరోగ్యాన్ని వాళ్ళు భద్రపరుచుకుంటున్నారు, అంటే వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు మెరుగుపరుస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, ఇక వీటిని మనం ఎలా యూస్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. neredu chettu గురించి చాలామంది వినే ఉంటారు. నేరేడు కాయలు చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ చెట్టు ఆకులు అంటే neredu akulu, నేరేడు పండ్లు ఎన్నో అనారోగ్య సమస్యలకు మంచి ఔషధంగా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు. neredu విత్తనాలు పొడపత్రి, కాచు, పసుపు, ఎండు ఉసిరిక కలిపి చూర్ణం చేసుకొని దాన్ని చెంచా చొప్పున రోజుకు 3 సార్లు తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. ఇక ఫ్రెండ్స్, నేరేడు ఆకు చూర్ణంతో పండ్లు తోమితే, అంటే మన తీత అనేది బ్రష్ అనేది చేస్తే కదిలే దంతాలు చాలా గట్టి పడతాయని అంటున్నారు. ఇక నేరేడు చెక్క కషాయాన్ని పుక్కిలి పడితే నేరేడులోని అంటే నోటిలోని పుండ్లు చాలా త్వరగా మానిపోతాయట. నేరేడు ఆకు చిగుళ్ళు, మామిడి ఆకు చిగుళ్ళు తీసుకొని వాటితో కషాయం కాచుకొని దానిలో తేనె చేర్చి సేవిస్తే పైత్యపు వాంతులు వెంటనే తగ్గిపోతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు నేరేడు పండ్లు తింటే అవి కరిగిపోవడమే కాదు, మరోసారి రాళ్ళు ఏర్పడే అవకాశమే ఉండదు. అయితే ఆపరేషన్ చేయించుకున్న వారు కూడా వైద్య సలహాలు తీసుకున్న తర్వాత నేరేడు పళ్ళు తినాలి అని నిపుణులు పేర్కొంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.